హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాడు కదా మన మూవీ ఆర్టిస్ట్ ఏవీఎస్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారు? అబ్బా జబ్బా జబ్బా.
హలో నమస్కారం.
హలో, <laughs> నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
పిల్లలు బాగున్నారా?
బాగున్నారు.
మీ ఆవిడ బాగుందా?
బాగుందని చేసుకున్నా.
మీకు రేడియో ఉందా?
ఆ ఏవిఎస్ గారు వాళ్ళ అబ్బాయి గారండి, అన్నయ్య గారు వాళ్ళ అబ్బాయి గారు. Hi sir.
Hi sir.
ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
మంచి ఆర్టిస్ట్ అనమాట సార్ కూడా. కొన్ని కొన్ని stage artist and movie artist, serial artist అన్ని.
ఏమిటో కింద పడ్డావా?
లేదు సార్, ప్రేమలో పడ్డా. మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను సార్. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను సార్.
మా అమ్మాయి నిన్ను ప్రేమిస్తోందా?
ప్రేమిస్తుంది సార్.
నీకెలా తెలుసు?
చెప్పింది సార్.
చెప్పిందా?
ఆ.
నోటితోనే చెప్పిందా?
లేకపోతే ముక్కుతో చెప్తుందా సార్?
నువ్వు
చెప్పు, ఏం చెప్పాలని కూడా చెప్పు.
అయిపోయింది సార్.
లేదు మరి కాదన్నా, ఇప్పుడు నువ్వు చెప్పు మరి, చెప్పు, నేను ఏం చెప్పాలని చెప్పు.
నువ్వు చెప్పన్నా, నువ్వు చెప్పు అని. చెప్పగలి చూడు. అయిపోయింది.
నేనేం చెప్పను.
ఆయన కాదు, నిన్ను తీశాడు, నువ్వు చెప్పావు, అయిపోయింది.
లేదు లేదు, నువ్వు
మళ్ళీ వచ్చి ఆరాటం కాకపోతే కూర్చోవచ్చు కదా ప్రశాంతంగా.
మరి హాయ్ సార్, నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్. ఆమంచి వెంకట చంద్రశేఖర్, అందరూ ఏవిసిఎస్ అని అంటారు. అలాగే మూవీ ఆర్టిస్ట్ ఏవీఎస్ గారు ఉన్నారు కదా, వారి అన్నయ్య గారు అబ్బాయిని నేను.
ఓకే.
మాది స్వగ్రామం తెనాలి. 40 ఇయర్స్ నుంచి గుంటూరులోనే ఉంటున్నాం. సో రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి ఈ యొక్క స్టేజ్ ఆర్టిస్ట్ మనకు నచ్చినటువంటి కళలో ఎక్కడ మనకు అవకాశం ఉంటే అక్కడ చేయడం అంటూ స్టార్ట్ చేశాము.
ఓకే.
అందులో ప్రధానంగా సెప్టెంబర్ 21వ తారీఖున నా మొట్టమొదటి నాటిక అరంగేట్రం జరిగింది. ఆ నాటిక పేరు మీరైతే.
మీరైతే.
ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా యద్దనపూడి మండలం అనంతవరం గ్రామం ఎన్టీఆర్ కళా పరిషత్తు వారు పోటీలు నిర్వహించిన దాంట్లో జనవరి 17వ తారీఖున కొండంత అండ అనే నాటిక, రెండో నాటిక ప్రదర్శించాను మొట్టమొదటిసారిగా. అందులో మొట్టమొదటిసారిగా భూషయ్య పాత్ర అనే పాత్రకి జ్యూరీ అవార్డు రావడం కూడా జరిగింది.
ఓకే.
అలాగే కాస్త తెలిసిన వాళ్ళు, మన వెల్విషర్గా ఉండే వాళ్ళందరూ కూడా మనకు అవకాశాలు చెప్పడం, ఆ యొక్క రంగం వైపు నడవడం అలా జరుగుతుంది.
ఓకే. సరే, వారసత్వం ప్రకారం మీరు కూడా కళలోకి వచ్చారు. మీ బాబాయ్ గారు మీరు అలాగా ఆయన ఎలాగైతే కళకి అంకితం చేశారో మీరు కూడా అలా కళకి అంకితం చేసి మీ జీవితాన్ని
కళ్ళకి కాదు, కళకి.
కళలకి.
కళలకి అంకితం చేసి మీ జీవితాన్ని ప్రారంభించి ముందుకు సాగుతున్నారు. Okay, thank you sir, thank you so much.
అలాగే.